ఇదే మన భారతీయ తత్వం, హిందూ తత్వం అంటే ఇదే. భారతీయ తత్వం ఉన్నా హైందవ తత్వం ఉన్నా రెండు వేరు కాదు, రెండు ఒకటే. భారతదేశమే హిందూ దేశం కదా. మరి ఇక్కడ ఉన్నదంతా హిందూ తత్వమే, అదే హైందవ తత్వము, అదే భారతీయ తత్వము అని చెప్పారు. ఆ భార్యాభర్త ఎప్పుడు కూడా కలిసే ఉంటారు, విడివిడిగా ఉండరు. వాళ్ళిద్దరూ చెరువు గదిలోను వా వాళ్ళు ఆ మూల పడుకుంటే వీళ్ళు ఈ మూల పడుకోరు. ఇద్దరు కలిసి ఒకే చోట ఉంటారు, ఒకే చోట తింటారు. అది ఎక్కడంటే శ్రీచక్రంలో ఉన్నటువంటి బిందువులో ఉంటారు. వాళ్ళ పేర్లే శివుడు, శక్తి అని అంటున్నాము. అందుకే ఇక్కడ శివుడికి సంబంధించినటువంటి మంత్రం కూడా చేయండి అని అన్నారు. కొన్ని సంప్రదాయాల్లో మీకు గతంలో చెప్పాను, కొన్ని సంప్రదాయాల్లో షోడశ మహామంత్రం చెప్పారు. చెప్పి ఆ చివర ఓం నమ శివాయ అన్నారు. నేను కూడా ఆశ్చర్యపోయాను మొట్టమొదటిలో, ఏమిటి ఓం నమ శివాయ ఏమిటి అని. చెప్పిన ఆయన సామాన్యుడు కాదు, ఆయన ఓ పీఠాధిపతి. అదేమిటి అంటే మరి ఇక్కడ శివుడు కూడా ఉండాలి కదండి అంటే, అయ్యా ఆల్రెడీ అందులో శివుడు ఉన్నాడు, మనం చెప్పక్కర్లేదు. అయినప్పటికీ ఆయన చెప్పాడు అక్కడ. అలాగే ఇక్కడ కూడా మనం శ్రీ విద్య అంటే శివశక్తుల ఇద్దరికీ సంబంధించినటువంటి విద్యని, ఆ విద్యని చెబుతూ ఉన్నప్పుడు, ఆ శ్రీ విద్యను ఉపాసన చేస్తూ ఉన్నప్పుడు మనం అందులో శివుడికి సంబంధించినటువంటి రుద్రం చేయండి అన్నారు. మీకు రుద్రం రాదు, పంచాక్షరి మంత్రం చేయండి. పూర్వాంగంలో పంచాక్షరి ఇచ్చాం కదా మీకు, అందుకే పంచాక్షరి మంత్రం చేయండి. అది చేస్తే మంత్రం త్వరగా సిద్ధిస్తుంది అన్నాం. ప్రయత్నం చేయండి, సిద్ధిస్తుంది అని నేను చెప్తున్నాను కదా. కాబట్టి మీరు శ్రీ విద్యా మంత్రాలు చేసేటప్పుడు తప్పనిసరిగా పంచాక్షరి మంత్రం కూడా జపం చెయ్యాలి. ప్రతిరోజు కనీసం ఒక్క మాలైనా మీరు పంచాక్షరి మంత్రం చెయ్యాలి. అలా చేస్తేనే మంత్రం త్వరగా సిద్ధిస్తుంది.